నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ప్రజల ప్రాణాలు పోవడానికి, అలాగే చాలామంది అనారోగ్య బారిన పడడానికి కారణమైన అక్కడే కొత్త మద్యం పాలసీకి రూపకల్పన చేసినటువంటి వాసుదేవరెడ్డి బేవరేజెస్ ఎండీపై వాళ్ళ ఇంటిపై కూడా ఈరోజు దాడులకు సిఐడి అధికారులు దిగినట్టు తెలుస్తుంది. మరి అక్కడ పలు కీలక పత్రాలను కూడా స్వాధీనం చేసుకున్నట్టయితే వార్తలు వస్తున్నాయి. మరి ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో డిజిటల్ పేమెంట్ని అలో చేయకుండా కేవలం క్యాష్ ద్వారా మాత్రమే తన సొంత మద్యాన్ని తయారు చేయించుకుని అమ్మినటువంటి పరిస్థితి మనం చూసాం. మరి ఈ కీలక పత్రాలు దొరికిన తర్వాత మరి ఎంక్వైరీ ఎంత దూరం వెళ్ళే అవకాశం ఉంది, మరి దీని తర్వాత ఈ కేసులో ఇంకెంతమంది ఉండే అవకాశం ఉంది, ఇలాంటి వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ఒక సామాన్యుడు. నమస్కారం అండి.
నమస్తే అండి.
సో ప్రభుత్వం మారిందో లేదో ఇలా అధికారులపై కావచ్చు, అవినీతి వ్యాపారం చేస్తున్న వాళ్ళపై కావచ్చు దాడులు మొదలైనాయని చెప్పి కూడా వార్తలు అయితే వస్తున్నాయి. అందుకు ఉదాహరణగానే బేవరేజెస్ ఎండి వాసుదేవరెడ్డిపై ఇంటిపై సిఐడి అధికారులు దాడులు చేసినట్టు తెలుస్తోంది. మరి దీంట్లో పలు కీలక పత్రాలు కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు అంటున్నారు. సో ఎలా ఉంటుందా అంటే కీలక పత్రాలు అంటే ఇప్పటి వరకు డిజిటల్ పేమెంట్ని అలో చేయలేదు, కేవలం క్యాష్ మాత్రమే తీసుకున్నారు. మరి సో ప్రూఫ్స్ ఏమైనా దొరికే అవకాశం ఉంటుందంటారా, ఉండదంటారా, ఏం చెప్తారు?
ఒకటండి, మీరు బేవరేజెస్ కార్పొరేషన్ వాసుదేవరెడ్డి అండి. ఈయన ఏంటంటే ఒక పార్టీకి తొత్తులాగా వ్యవహరించాడు. ఏ విధంగా అంటే మద్యం పాలసీస్లో కొత్త పాలసీస్ రావడం కావచ్చు, కల్తీ మద్యం తయారు చేయడంలో ఎంతోమంది అమాయకుల ప్రాణాలు పోవడానికి కారకుడు ఈ వాసుదేవరెడ్డి, ఈ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఏమంటే వీళ్ళు లిక్కర్ ద్వారా రాష్ట్రంలో షాపుల దగ్గర నుంచి కావచ్చు, ఎవరైతే కాంట్రాక్టర్లు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి కావచ్చు, కొన్ని లక్షల కోట్లు దోచుకున్నారు. ఏంటంటే ఈరోజు ఎక్కడ కానీ డిజిటల్ పేమెంట్స్ లేవు, అంత క్యాష్. అక్కడ ఏంటంటే ఒక రూపాయి లెక్క చూపించి వంద రూపాయలు నొక్కేశారు ఎవరు, ఈ ysrcp నాయకులు. అదంతా ఈ వాసుదేవరెడ్డి సమక్షంలో చేర్చుకొని ఇదే ఎలక్షన్ ఫండ్లుగా, అదేవిధంగా ఎలక్షన్ టైంలో మద్యం పాలసీ ఇవన్నీ జరిగాయి. దీనికి ప్రధాన మూలకారుడు ఈ వాసుదేవరెడ్డి. ఇలాంటి వాసుదేవరెడ్డి అనే ఒక వ్యక్తి ఏంటంటే సమాజంలో నువ్వు మంచి చేయి, అందరూ మంచి మెచ్చుకుంటారు. కానీ ఇతను చేసిన దానివల్ల ఎంతో మంది అమాయకులు బలైపోయారు. అందుకని ఏంటంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, ఈ విధంగా తప్పు చేసే వాళ్ళందరిపైన చర్యలు తీసుకుంటాము అని. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందని సిబిఐడి అధికారులు ఇతని పైకి ఎంక్వైరీకి వచ్చారంటే ఇతను ఇంకా ఎన్ని తప్పిదాలు చేస్తుంటాడో ఒకసారి ఆలోచించండి. ఇతను ఏంటంటే లిమిట్స్ క్రాస్ చేసి మరీ చేశాడు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల కోట్లు, లక్షల కోట్లు దోచుకొని తిన్నారు ఎవరు, ఈ బేవరేజెస్ కార్పొరేషన్ నుండి వాసుదేవరెడ్డి. ఈరోజు హైదరాబాద్లోని తన ఇంటి దగ్గర మొత్తం మన వాళ్ళు ఎవరైతే సిఐడి వాళ్ళు ఉన్నారో వాళ్ళు విచారణ చేయడం జరిగింది. అదేవిధంగా సోదాలు చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఇంకా ఎంక్వైరీ జరుగుతూ ఉంది కాబట్టి బహుశా ఇతను కూడా భవిష్యత్తులో జైలుకి వెళ్తాడేమో అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎంతోమంది అమాయకులు ప్రాణాలు తీసిన దానికి గాను, అదేవిధంగా కొన్ని లక్షల కోట్లు అవినీతి చేసిన దానికి గాను, జగన్మోహన్ రెడ్డికి తొత్తుగా వ్యవహరించిన దానికి గాను, అదేవిధంగా మద్యాన్ని ఎలక్షన్ టైంలో జగన్మోహన్ రెడ్డి పార్టీకి కావాలని సప్లై చేసిన దానికి గాను ఇతను జైలుకి వెళ్తాడని భావిస్తూ ఉన్నాం.
రైట్, గతంలో వేల సంఖ్యలో వేల కేజీల కొద్ది డ్రగ్స్ పట్టుబడడం కూడా మనం చూసాం. మరి ఆ టైంలో ఎందుకు వచ్చిందంటే ఈ కల్తీ మద్యం బ్రాండ్లు ఏవైతే సొంత బ్రాండ్లు ఉన్నాయో ఇవి తయారు చేయడంలో అది యూజ్ చేస్తారేమో అన్న వార్తలు కూడా వచ్చాయి. మరి ఇది ఈ కేసును కానీ టచ్ చేసి సిఐడి అధికారులు ఇంకా ఎంక్వైరీ చేస్తే మరి దీంతో ఏమన్నా లింకులు బయటపడే అవకాశం ఉండొచ్చు అంటారా?
తప్పకుండా ఉండొచ్చు. ఎందుకంటే మనం చూస్తే ఏంటంటే ఇక్కడ క్లారిటీగా ఈ వాసుదేవరెడ్డి జగన్మోహన్ రెడ్డికి తొత్తులాగా వ్యవహరించాడు. అదే కాకుండా రాష్ట్రంలో గంజాయి కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, ఇవి అనేక రూపాల్లో వచ్చాయి. ఇవి మాత్రమే కాకుండా రాష్ట్రంలో కల్తీ లిక్కర్ కావచ్చు, నాటు సారా కావచ్చు, ఇవి కూడా వ్యాపారాలు జరిగాయి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఈ విధంగా జరిగిన వాటన్నిటిలో ఏంటంటే మొత్తం ఒక బెవరేజెస్ కార్పొరేషన్ అప్పుడు ఈయన పరిమితుల్లో జరుగుండొచ్చు, ఈయన దాంట్లో చేస్తున్నారన్నా కానీ ఆరోపణలు ఉన్నాయి. అవి రేపు సిఐడి ఎంక్వైరీ చేసే మీరు అన్నట్టు ఖచ్చితంగా ఎంక్వైరీ చేయొచ్చు. ఎందుకంటే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతూ ఉంది. ఇప్పుడు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు ఖచ్చితంగా జైలుకి వెళ్ళాలి. నాకు తెలిసి దాంట్లో వాసుదేవరెడ్డి నెంబర్ వన్ లిస్ట్లో ఉంటాడు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈయన అనేక అవినీతి అక్రమాలు చేశాడు. ఇలాంటి వాళ్ళని వదిలేస్తే ఏంటంటే రేపు భవిష్యత్తులో ఇంకొక వంద మంది తయారవుతారు. అందుకని ఇలాంటి వాళ్ళని ముందుగానే తొక్కేస్తే రేపు భవిష్యత్తులో ఎవరన్నా తప్పు చేయాలన్నా, రేపు ప్రభుత్వాలు మారిన సందర్భంలో కావచ్చు, ఎవరన్నా తప్పు చేయాలంటే భయపడతారు. అందుకని ఈ బేవరేజెస్ కార్పొరేషన్ ఎవరైతే ఉన్నారో వాసుదేవరెడ్డిని ముందు అరెస్ట్ చేసి విచారణ చేయాలి. ఎందుకంటే ఏదో ఇంటికి దగ్గరికి వచ్చి సోదాలు చేసి వెళ్ళిపోవడం ఇది కాదండి కావాల్సింది. అతన్ని అరెస్ట్ చేసి ఫస్ట్ తర్వాత విచారణ చేయాలి. వీళ్ళు ఏంటంటే అవినీతి పరులు, బాగా ఆరితేరిపోయిన వాళ్ళు అవినీతి చేయడంలో. వీళ్ళకేముంది, ఇక్కడ కాకపోతే ఇంకొక దగ్గర, ఇంకొక దగ్గర కాకపోతే ఇంకొక దగ్గర చేస్తారు. అందుకని నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇలాంటి వాళ్ళని ముందు అరెస్ట్ చేసి ఆ తర్వాత వీళ్ళని ఎంక్వైరీ చేస్తే బాగుంటుంది. లేదంటే వీళ్ళు బయట ఉండి కొంతమంది అంటే కొన్ని కొన్ని డాక్యుమెంట్స్ ఇవి డిమాలిష్ చేయడానికి, అదేవిధంగా వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి దేశం దాటి వెళ్ళిపోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వీళ్ళ పాస్పోర్ట్ బ్లాక్ చేసి వీళ్ళని అరెస్ట్ చేసి తర్వాత విచారణ జరిపిస్తే బాగుంటుంది తెలియజేసుకు. ఎందుకంటే అప్పుడు వీళ్ళు ఏవైతే ఆధారాలు ఉన్నాయో వాటిని చెరపలేరు. అప్పుడు ఖచ్చితంగా ఆధారాల ద్వారా వీళ్ళని శిక్షించవచ్చని భావిస్తూ ఉన్నాం.
Right, thank you so much.
Thank you అండి.